మీరు వాళ్ళు కూడా వచ్చి రండి రా లోపల.
అన్నీ వేసారు. మీ తాతయ్య గారు
ఈయన మా నాన్నగారు ఈయన
ఈయన.
బయట కూడా తీసుకొచ్చారు సార్ న్యూస్ మీద.
అయ్యో అది కాదు, నేను మొన్న అడిగాను కదా అక్కడికి వెళ్ళే కొట్టు కదా అడిగాను.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
ఇలా పట్టుకోండి. పేరు శివ రాంబాబు అడుగుతాడు కంట అలా చూడు. ఇలా ఇలా ఉంది.
అన్న ఇలా చూడండి.
మా బామ్మర్ది సార్.
రవితేజ మీ బామ్మర్ది అలా ఇంకో ఏసుని
అన్న ఇలా చూడన్నా.
చూడమ్మా, కెమెరా ఉంది చూడు.
లాక్కొచ్చాం. మీ బామ్మర్ది హైట్ వచ్చేసాడు.
హర్ష సార్, ఈ అబ్బాయి పేరు హర్ష
హర్ష, అటు చూడమ్మా, కెమెరా ఉంది.
అన్న ఇలా చూడన్నా.
లేవు.
Narasimha sir, Narasimha.
దా, పేరు
Narasimha
అన్న ఇలా చూడన్నా.
నాని మల్లిక మీ విషయం కూడా రమ్మని.
Rajesh sir, Rajesh.
Rajesh లోపల రమ్మను.
Antarvedi sir, Antarvedi sir.
ఇంటి పేరు అంతర్వేది.
బాబు విఠలో
Srinu, Srinu sir.
సరిపోతుంది.
కెమెరా కెమెరా ఉంది.
ఉంచు ఉంచండి. ఓకే సార్.
భలే ఉంటారు.
సార్ మీరు కొంచెం
పర్లా అక్కర్లా.
జై జగన్, జై జగన్, జై జగన్.
నాయకత్వం, జై హో గ్రంధి శ్రీనివాస్ గారి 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 నాయకత్వం.
అయితే చేసాం సార్, కానీ ఆయన బానిసత్వం కింద ఆయనతో కలిసిపోవటం అది మాకు నచ్చక మేము మారిపోయామండి. ముందు కూడా ఆయన విడిగా పోటీ చేయడం వల్ల మేము ఇది చేసాం సార్. లేకపోతే మేము ఎప్పుడు శ్రీను గారితోనే కానీ శ్రీనివాస్ గారితో ఉండేవాళ్ళం సార్.
మన two town twenty ninth ward Naidu వాళ్ళ మిత్రులు అందరూ కూడా గతంలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో అయితే కనుక నా విజయం కోసం పనిచేశారు. అలాగే నాయుడు వాళ్ళ ఫాదరు వాళ్ళందరూ కుటుంబ సభ్యులు అందరూ కూడా మాతోటే ఉండేవారు.
ఫోన్
గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం, ముఖ్యంగా ఆయన సీఎం అభ్యర్థి కావడం, పార్టీ అధ్యక్షుడు అవడం, నిజంగా ఆయన సీఎం అయితే కనుక భీమవరం నియోజకవర్గానికి మరింత మంచి జరుగుద్దనే ఉద్దేశంతో ఆయన మీద ఉన్న అభిమానంతో వాళ్ళందరూ కూడా అప్పట్లో జనసేన చేసినప్పటికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇచ్చిన సెకండ్ ప్రయారిటీ అనేది నాకే.
ఫోను.
భీమవరం వరకు చూసుకుంటే కనుక గ్రంథి శ్రీనివాస్ అభిమానులు, అలాగే స్టేట్లో చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిజంగా గతంలో వంగవీటి మోహన్ రంగ గారిని హత్య చేయించిన చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలపడం కానీ, అలాగే గత ఎన్నికల్లో తన తల్లిని దూషించారు అని చెప్పి లోకేష్ని అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించిన పవన్ కళ్యాణ్ గారు తన తల్లిని దూషించిన వాళ్ళతోటి, వంగవీటి మోహన్ రంగా గారిని హత్య చేసిన వాళ్ళతోటి పవన్ కళ్యాణ్ గారి చేతులు కలపడం అనేది నిజంగా జన జన సైనికులు ఎవరు కూడా, పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ పరిస్థితుల్లో మనకి భీమవరంలో ఏమైనా సరే మళ్ళీ మన ఎమ్మెల్యేగా గ్రంథ శ్రీనివాస్ని గెలిపించుకోవాలి, ఉమాబాల గారిని గెలిపించుకోవాలి. అలాగే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంటంటే ఆయన చెప్పాడంటే చేస్తాడంటే, మాట ఇస్తే మాట మీద తిప్పడం అని చెప్పి ఒక రాజకీయాల్లో నిబద్ధత, విశ్వసనీయత చాటి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి నాయుడు వాళ్ళందరూ స్నేహితులు అందరూ కూడా జనసేన పార్టీ నుంచి ఇవాళ మరి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా నిజంగా పవన్ కళ్యాణ్ గారు అంటే పోటీ చేశారంటే సీఎం అభ్యర్థి, ఆయన మీద ఉన్న అభిమానం, ఆయన సీఎం కావాలని కోరుకున్నారు అందరూ కూడా. అటువంటిది ఇరవై ఒక్క సీట్లకి పరిమితం అయిపోయి చంద్రబాబు నాయుడిని సీఎంగా చేయాలనుకోవడం అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. వాస్తవాలు అన్నీ కూడా గ్రహించి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పక్కన ఉన్న అనేక మంది పెద్ద పెద్ద నాయకులే, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే చాలామంది బయటకు వెళ్ళిపోయారంటే అది దగ్గరగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి తెలిసింది ఇదివరకు. ఇప్పుడు జెండాలు మోసిన వాళ్ళు, పార్టీకి సైనికుల్లాగా పనిచేసిన వాళ్ళ దగ్గర వరకు కూడా ఆయన యొక్క తత్వం అనేది తెలిసి వాళ్ళ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నేను వారందరికీ కూడా అందుబాటులో ఉండి అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.